అట్లాంటిది ఈయన ఫోన్ చేస్తే తిడుతుండు, ఫోన్ చేస్తే మాట్లాడితే తిడుతుండు, ఆయన చేయట్లేదు. అసలు ఏంటిది, ఏం జరిగింది, ఏం జరిగింది రిపీట్ ఆలోచించుకుంటే నాకు తెలిసింది ఏమని, పత్రిజీని తిట్టినా నేను, పత్రిజీని తిట్టిన. ఆయన ముఖం తెలియదు, ఆయన ఎక్కడున్నాడో తెలియదు, ఆయన ఎట్లాంటి వాడో తెలియదు. అరే ఆ లెవెల్లో వీడియోలో మాట్లాడుకుంటా ఉంటే నేను తిట్టుడేంది? అప్పుడు నాకు అర్థమైంది, సరే నేను ఎన్నోసార్లు నేను చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాలకి బాధలకి ఎన్నోసార్లు శివుని కానీ నాకు ఇష్టమైన దేవుడు శివుడు అన్నట్టు చాలా తిట్టుకునేదాన్ని. అరే అప్పుడు ఎప్పుడు నాకు రివెంజ్ జ ఇట్లా రివర్స్ జరగలేదు, ఏ రోజు కూడా నాకు దెబ్బ పడలేదు, ఏ రోజు కూడా నాకు బాధ రాలేదు. ఈ రోజు ఎందుకు వచ్చింది? అయితే ఈయన నిజంగానే దేవుడు, ఆయన ఎక్కడున్నాడో నాకు తెలియదు. అంటే నా నోట్ల నుంచి బా మాట బయటకు వస్తేనన్నా గాలి ద్వారా వెళ్ళిందేమో అని అనిపించింది. నోట్ల నుంచి కూడా మాట బయటకు రాలేదు, ఏం రాలేదు. అంటే ఒక విశ్వగురుణ్ణి ఇష్టం వచ్చినట్టు నోట్లకి వచ్చినట్లు తిడితే మంచిగా ఉంటుందా, విశ్వమూకు ఉంటుందా? అట్లా నాకు అట్లా జరిగిన తర్వాత నేను అప్పుడు అనుకున్నా, ఈ ధ్యానం అంటే ఏంటిది, ఈ మాస్టర్లు ఎక్కడ ఉంటారు, నేను ఈ ధ్యానాన్ని చేసి తీరాలి, ఈ ధ్యానం అంటే నేను పట్టుకొని తీరాలని నాకు పడ్డది. పడ్డాక అదే బిఎంసి తెలుగులో ఒక వీడియో వచ్చింది, ఇరవై నిమిషాలు సీమ మేడం వీడియో వచ్చినాక అది చూసి అందులో ఏముందంటే ఆమె గుడ్డుతో సహా బంద్ చేయాలి అంటే నీ మాంసం ఎక్కువ తినకపోయినా నాకు ఒక గుడ్డ అనేది కావాలి కనీసం. అదే ఎట్లా పని చేయాలి, ఎట్లా పని చేయాలి, అదొక తపన పడిపోయింది నాకు. అరే నేను చికెన్ చికెన్ తింటా, గుడ్డు తింటా, అరే ఇవి రెండు నాకు ఇష్టమైన వస్తువులు, నేను ఎట్లా పని చేయాలి? ఇక లాస్ట్కి అత్త అనుకున్నా నేను, సరే ఈ మాస్టర్లు అయితే ఎవ్వరు లేరు నా దగ్గర, వాళ్ళు ఎవరు చూస్తారు నన్ను, ఏమైతే తిందాం తినుకుంటూ చేద్దామనే ఒక ఆలోచన ఉండేది. సరే అని అట్లా అనుకున్నా కానీ నేనేం తినలేదు. అప్పుడు ఏమైందంటే ఒక కోడి వచ్చి నన్ను రెక్క పట్టి ఇట్లా మెడకాయ మీద కోసినట్టు అట్లా అనిపించింది నాకు. ఒక కొంచెం ముందు నుంచి ఆ చికెన్ మీద కూడా విరక్తి అందుతుంది. కానీ మేము ముదిరాజు కదా, తినాలి అంటే పోషమ్మ పండుగ, ఎల్లమ్మ పండుగ, పెద్దమ్మ పండుగ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఎట్లా ఎట్లా అనుకుంటే ఇక మా సార్ ఒకసారి నేను ధ్యానం చేయంగా చూసి మన ముదిరాజు మనకి ఇవన్నీ నడవై అమ్మ చేయొద్దు మనకు వద్దు అని చెప్పింది. సరే ఇంకా నాకు తెలిస్తే మళ్ళీ ఊరుకోడు, తెలియకుండా ధ్యానం స్టార్ట్ చేసి, అయితే ఇప్పుడు సార్ అన్నట్టు మనం ప్రతి మాటలో కానీ ప్రతి పనిలో కానీ ఆయన వచ్చినప్పుడు ఒక నెల రెండు నెలలు ఉంటాడు. ఆయన ఉన్నప్పుడు నేను ధ్యానం ఎట్లా చేయాలి, మళ్ళీ కళ్ళు మూసుకొని కూర్చుంటే నీకెందుకు ఇవన్నీ అని నేను చెప్పినా కదా మళ్ళీ నీకు అవసరమా అంటాడు. అప్పుడు ఏం చేయాలంటే నేను బీడీలు చేసిన, నేను పని చేసిన, నేను ఎక్కడున్నా శ్వాస మీద ధ్యాస పెట్టుడు అనేది నేర్చుకున్నా. నేర్చుకున్న తర్వాత ఏమైందంటే ప్రతి పనిలో నాకు ధ్యానమే.
ఒకటే ఒక లక్ష్యం నాకు అనిపించిందంటే ఆ లక్ష్యం నా కళ్ళ ముందట కనబడాలి అంతే. అదొక్కసారి నేను చూసిన చూసిన అంటే అది జరిగిపోతుంది అంతే. దానికోసం ఇట్లా రోజులు రోజులు సంకల్పాలు పెట్టుకోవడం అట్లాంటివి అయితే నేను ఇంతవరకు చేయలేదు. సంకల్పాలు పెట్టలేదు, ఏ రోజు కూడా నాకు ఇది జరగదు అని భావన నాకు రాలేదు. మనం మైండ్లో ఎప్పుడైతే మనం ఏది ఆలోచించుకుంటున్నామో అది జరుగుతుందని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇది జరుగుతుంది అనుకొని మళ్ళీ జరుగుతుందో జరగదు, జరుగుతుందో జరగదు అని వెనుక వికల్పం పెడతాం, దానివల్ల అసలు జరగలేకపోతుంది. అందుకని మనం ఏం చేయాలంటే అది ఏదనుకుంటామో అది క్లారిటీగా అనుకోవాలి. దాన్ని ఏ రకంగా ఉందో అది ఒక ఏమంటారు బొమ్మ గీయాలి. ఇప్పుడు ఇక్కడ అన్న పిరమిడ్ అంటుండు, ఆ పిరమిడ్ ఆల్రెడీ నాకు ఇప్పుడు కనిపించేసింది. దానికి పేరు ఉందా లేదు, పేరు పెట్టిరు అన్న?
పేరు ఇంకా పెట్టిరు కానీ ఇంకా పూర్తిగా.
ఇది నలభై ఒక్క రోజు కాబట్టి ఈ రోజు పేరు కూడా పెట్టుంటే రివీల్ చేసేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ పిరమిడ్ బొమ్మ అనేది నాకు మొత్తం అక్కడ కనిపించింది. కనిపించింది అంటే జరగకపోవడం అనేది ఉండదు. నా పిరమిడ్ కట్టేటప్పుడు కూడా అదే జరిగింది.
చప్పట్లు.
అంటే నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు, లేదు కాబట్టి నాకు పిరమిడ్ కావాలి అనే ఒక ఆలోచన ఉంది అంతే. అది ఎట్లుంటుంది పిరమిడ్, ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి, ఎవరు ఇస్తారు, ఏంటిది అనే ఆలోచన కూడా మనం చెయ్యొద్దు. మనం ఎక్కడికి పోవాలనుకుంటున్నాం, ఇప్పుడు ఒకవేళ దుబాయ్ వెళ్ళాలనుకున్నా, ఒకవేళ జాబ్ చేయాలనుకున్నా, ఏం చేయాలనుకుంటున్నాము అక్కడ మనం ఉన్నట్టే అనుకోవాలి అంతే. ఊహించుకోవద్దు, ఊహ వేరు, అనుకోవద్దు. మన లోపల మనం ఎప్పుడైతే అనుకుంటామో అనుకున్నవి ఖచ్చితంగా మనకి ఇవ్వడానికి విశ్వం రెడీగా ఉంది. మనం ఎప్పుడైతే దానికి వికల్పం పెడతామో, అరే ఇది అనుకున్నాం కానీ అవుతుందో కాదో, మరి దీనికి ఎవరు హెల్ప్ చేస్తారు, చేస్తారా చేయరా, మరి ఎవరు చేస్తారు, ఎట్లా, ఇవన్నీ అసలు ఎప్పుడు అనుకోవద్దు. అట్లా అనుకున్నామంటే అది కానే కాదు, ఇక అది వెనుకకు వెళ్ళిపోతుంది మళ్ళీ. కాబట్టి మనం ఏమనుకుంటున్నామో అది క్లారిటీగా అనుకోవాలి, క్లారిటీగా చేయాలి. అందరూ ధ్యానం చేయాలి. అంటే నాకు పని తీరదు, ఎవరికి చెప్పినా నేను మస్తు మందికి చెప్తా ధ్యానం. అలా ఏమంటారంటే మాకు పనులు తీరాయి, నీకేంది, నీకేం పని లేదు, నీకు ఒక్కతే కూతురు, నీకేముంది, నీకేం బాధ లేదు, నువ్వు చేస్తావు, నీకు నడుస్తుంది, మాకు నడవదు అట్లా అంటారు. అట్లేం కాదు, మనం ప్రతి చేసే ప్రతి పనిలో ధ్యానాన్ని చూసుకోవచ్చు. మనం చేసే ప్రతి పని ధ్యానం, శ్వాస మీద ధ్యాస పెట్టాలి. పెడుతున్నామంటే విశ్వానికి కనెక్ట్ అయినట్టే. ఎవరెవరి గురించి ఆలోచించే కంటే మన గురించి మనమే ఆలోచించాలి. మనం అన్నీ చేస్తాం, ధ్యానం చేస్తాం, సంకల్పం పెడతాం, నలభై ఒక రోజు చేస్తాం, నాన్ వెజ్ తినకుండా ఉంటాం, మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ వేరేటోళ్ళు వచ్చి ముచ్చట పెడితే వాళ్ళ గురించి మాట్లాడతాం. ఆ భ్రమలో పడిపోయి మన ఎనర్జీ అంతా కోల్పోతాం. అప్పుడు మనం అనుకున్నంత సాధించలేకపోతాం. అవన్నీ మనకు అవసరం లేని విషయాలు. మనం అవన్నీ పెట్టుకోవద్దు. మన ఆలోచన మనమే, మన పని మనం. వాళ్ళు చెప్తారు, చెప్పినప్పుడు చెప్పినప్పుడు కూడా వాళ్ళని బాధ పెట్టద్దు, విన్నట్టు వినాలి. కానీ అవసరం లేదు మనకు అది. మీరు ధ్యానం చేయరు, లాస్ట్కి వస్తే మీరు ధ్యానం చేయరు అని చెప్పాలి అంతే. ఇక అంతకు మించి ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు మనం వినకు వినలేదంటే వాళ్ళు ఏమనుకుంటారంటే దీనికి ఎంత పొగరు, నేను చెప్తే వింటలేదు అనే ఫీలింగ్ ఉంటుంది. అప్పుడు మనం వాళ్ళు చెప్తా ఉంటే ఈ చెవు లోపలికి కూడా వెళ్ళనివ్వకుండా మన ధ్యాన స్థితిలోకి మనం వెళ్ళిపోవాలి. వాళ్ళు చెప్తారు, వాళ్ళ బాధ అయిపోతుంది, తర్వాత లాస్ట్కి ధ్యానం చేయండి అంతే. అంతకు మించిన సొల్యూషన్ ఏం లేదు. మనకు పత్రిజీ మనకు చూడండి ఎంత గ్రేట్ మాస్టర్ అంటే తను తన భార్యని పిల్లల్ని అందరినీ వదిలేసి మనందరి కోసం చిన్న చిన్న పల్లెటూర్లు, మా మా ఊరైతే అసలు ఎవరికి తెలియనే తెలియదు. మా ఊరు ఇప్పుడు ఇప్పుడు డెవలప్ అవుతుంది. ఆ ఊర్లో కూడా వచ్చిరట ఇరవై సంవత్సరాల క్రితం. చూడండి, నేను అనుకున్నా అసలు ఇక్కడ ఎవ్వరు లేరు, అసలు నేను ఎట్లా ధ్యానంలోకి వచ్చినా నాకేం తెలుసు అసలు ఇది ఏంది అని అని అనుకున్నా. నాకు తర్వాత తెలిసింది పత్రిజీ గురువు గారు మా మారుమూల పల్లెటూరు కూడా రావడం అంటే. మా ఊరికి ఇప్పటికి కూడా బస్సు లేదు, మా ఊరు కూడా వచ్చిర్రు పత్రిజీ గురుగారు అంటే ఎంత గ్రేట్ మాస్టరు. ఆయన పిల్లల్ని కానీ ఆయన జాబ్ కానీ ఆయన భార్యని కానీ దేన్ని కూడా పట్టించుకోకుండా తిరిగిండు. అంటే మనందరం కూడా పట్టించుకోకుండా తిరగాలని కాదు, కానీ ఎక్కడికైనా ఒక ఇద్దరికో ఒక్కరికో చెప్పాలి అంతే. నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
Thank you, thank you.
Thank you, thank you, thank you.